హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఇండియన్స్కి ప్రతి ఒక్కరికి tiktok చేసి ప్రతి ఒక్కరికి ఇదేంటి వీడియోస్లో ఉన్నంత అందంగా బయట ఉండరు అమ్మాయిలైనా అబ్బాయిలైనా. ఎందుకంటే ఫిల్టర్ పెట్టుకుని ప్రతి ఒక్కరు వీడియోలు చేస్తున్నాం కదా, అందులో నేను కూడా ఒకదాన్ని. నేను ఫిల్టర్ పెట్టుకుని వీడియోలు చేస్తున్నాను. బయట ఎలా ఉంటానో నార్మల్గా. దయచేసి ఇప్పుడు నేను ఫిల్టర్ పెట్టుకోలేదు, జస్ట్ ఎలా ఉంటాను సింపుల్గా. అందరూ కూడా బాగోవాలి. వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, నో ప్రాబ్లం. బట్ వేరేగా ఏమి ఆలోచించుకోవద్దు దయచేసి. నేను జస్ట్ ఫోటో పెట్టి, నా ఫోటో పెట్టినందుకే నా క్యారెక్టర్ని జడ్జ్ చేశారు. దయచేసి ఏ అమ్మాయిని అలా ఆలోచించుకోవద్దు. ఎవరిష్టం వాళ్ళదే, ఎవరి లైఫ్ వాళ్ళదే. అంతేగాని ఒకరినొకరిని డామినేట్ చేసుకొని ఒకరినొకరు ఏడిపించుకోవడం చూస్తున్నాను, నేను చాలా చూస్తున్నాను. అమ్మాయిలు మాట్లాడింది వింటున్నాను టిక్టాక్లో. ఇలా ఏదో జస్ట్ మైండ్ రిలీఫ్ కోసం, మనకున్న కొద్ది టైంలోనే మైండ్ రిలీఫ్ కోసం ఏదో బాధని మర్చిపోవడానికే చేస్తుంటే ఇంత దారుణంగా మాట్లాడుకుంటుంటే నాకు చాలా భయం వేస్తుంది, టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. అనవసరంగా చేస్తున్నానని. నాకేమో రీల్స్ పిచ్చి, మా ఆయన గారికి కూడా తెలుసు. ఆయనకి మా సొంత బావే నన్ను బాగా అర్థం చేసుకుంటాడు, మంచి ఆయన, చాలా బాగా చూసుకుంటాడు. దయచేసి నాకు ఎటువంటి ఏది కూడా ఎటువంటి ఒపీనియన్ కూడా లేదు బయటగా. నా హస్బెండ్ నెంబర్ వన్ గుడ్, మంచోడు, చాలా బాగా చూసుకుంటాడు నన్ను. అలాంటప్పుడు నాకు వేరే ఏం కావాలి చెప్పండి. ఏదో జస్ట్ ఈ వీడియోస్ చేసుకున్నంతలో ఈ అమ్మాయి ఎలా ఉంది అలా ఉంది, దయచేసి ఎవరు అలా జడ్జ్ చేయొద్దు. నేను అలాంటి అమ్మాయిని కాదు. నా నా మైండ్ రిలీఫ్ కోసమే దయచేసి నాకున్న కొద్ది సమయంలోనే నాకు ఇష్టం, నాకు రీల్స్ అంటే ఇష్టం, ఇలాగ చేయాలంటే ఇష్టం, అందుకే చేసుకుంటున్నాను. ఎవరినన్నా నేను బాధ పెట్టుంటే I'm very very sorry. దయచేసి నా గురించి ఏది బ్యాడ్గా అనొద్దు, బ్యాడ్గా చేయొద్దు. ఇప్పటి వరకు ఎవరు బ్యాడ్ కామెంట్ పెట్టలేదు, thank you. కానీ నేను ఆంటీ గురించి పెట్టింది అందరూ కూడా సింపుల్గా తీసుకున్నారు, ఎవరైనా తప్పుగా అనలేదు, ఎవరు కూడా తప్పుగా అనలేదు, తప్పుగా తీసుకోలేదు. మంచిగా నేను సిల్లీగా పెడితే అందరూ కూడా సిల్లీగా కామెంట్ చేశారు, thank you. Aunty అంటే ఆంటీలో కొంచెం బ్యాడ్ ఒపీనియన్ ఉంటుంది కదా, ఆంటీ అన్నది అదొక క్రయం, అదొక నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే ఆంటీ అన్నది వేరేలా చూస్తారు. దాని బదులు అమ్మ అని పిలవండి, అక్క అని పిలవండి, చెల్లి అని పిలవండి, నో ప్రాబ్లం. అర్థమవుతుందా? ఆంటీ అని మటుకు అనొద్దు. లేకపోతే నా పేరు సీతామహాలక్ష్మి, సీత అని పిలవండి, నాకు అందులో ఏం ప్రాబ్లం ఏం లేదు. ఆంటీ అంటే ఏదో జస్ట్ అలా అనిపించింది, జస్ట్ పెట్టాను అంతే, ఓకేనా? దయచేసి ఒకరినొకరు ఏమీ అనుకోవద్దు, మంచిగా ఉండండి అందరూ.
అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను, నేను కూడా బాగోవాలని మీరు కోరుకోండి. నా వీడియోస్ ఏం తప్పు ఉంటే చెప్పండి, ఇలా చేయకమ్మా అని చెప్పండి, నేను అలా చేయను. ఏదో జస్ట్ నా మైండ్ రిలీఫ్ కోసం అంతే. నాకు ఇంటికాడ చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మాది చాలా అంటే చాలా పూర్ ఫ్యామిలీ, మాకంటూ ఏమీ లేదు. మా ప్రపంచం మా ఆయన గారే, మా అమ్మ మా అమ్మ మా తమ్ముడు, నేను, నా పిల్లలు, అదే మా చిన్నది ఫ్యామిలీ. మా ఆయన గారు కొంచెం రిచ్చే కానీ మా ఫ్యా మా అమ్మ వాళ్ళ తరపున ఏమీ లేదు. నేను ఇక్కడికి వచ్చింది కూడా మా అమ్మ మా తమ్ముడు గురించి వచ్చాను. నాకంటూ పొలం ఉంది, నాకు ఇద్దరు బాబులు, మా ఆయన గారు బాగా చూసుకుంటాడు, కష్టపడతాడు, అన్నీ ఉన్నాయి. కానీ మా అమ్మాయిలకి ఏమీ లేదు. సరే అటు వాళ్ళు సెటిల్ అవుతారు, ఇటు మనకి కొంచెం ఏమన్నా ఉంటుంది అని నేను ఈ గల్ఫ్ వచ్చాను. ఇక్కడికి వచ్చి చాలా కష్టాలు పడ్డాను, ఇప్పుడు కొంచెం సెటిల్ అయ్యాను. ఓకేనా? దయచేసి నన్ను ఎవరు మంచిగా అనుకోండి, చెట్టుగా మట్టుగా అనుకోవద్దు. దయచేసి నేను ఎవరినైనా బాధ పెట్టుంటే వెరీ వెరీ సారీ. మన Indians, all Indians, I love you Indians. Okay, take care, bye.